మరి గత సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి చేస్తున్నటువంటి మోసాలను ఎండగడుతూ ఈ ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. నిన్న రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము సంగారెడ్డి జిల్లాలో కూడా జిల్లా పార్టీ తరఫు నుండి ఛార్జ్షీట్ విడుదల చేయడానికి కాంగ్రెస్ గ్యారంటీల గారడి, అదేవిధంగా ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలతోటి ఈ సంవత్సరం అంతా గడిచిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. గ్యారంటీల మోసంతో గత సంవత్సరం జరిగినటువంటి ఎలక్షన్స్లలో అనేక వాగ్దానాలు ఇచ్చి అనేక అబద్ధాలు చెప్పి అప్పుడున్నటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు తెచ్చి ఉద్యమాలు చేసుకొని మన మన రాష్ట్రం మనకు కావాలి అని ఎన్నో ప్రాణత్యాగాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పి ప్రజలను పది సంవత్సరాలు పాలించి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించి వారు కూడా అనేక మోసాలు చేస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి మోసాలను మరి భరించలేము, వారిని గద్దదించాలనే ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు సిద్ధమై ఉన్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అటు రాహుల్ గాంధీ గాని గాంధీ గారు కానీ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక సీనియర్ నాయకులు మరి ఎన్నో హామీలను తెర మీదకి తీసుకొచ్చి ప్రజలకు ఆశ చూపించి మరి ఈ ఆరు గ్యారంటీలను కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అటు బీఆర్ఎస్ పార్టీని గద్దెదించాలి అనుకొని ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ హామీలకు వాగ్దానాలకు ఆకర్షితులయ్యి మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కానీ ఈ యొక్క వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజులలోనే అన్నీ కూడా అమలు పరుస్తామని సంవత్సరమైనా కూడా ఏ ఒక్క హామీ కూడా ఫుల్ఫిల్ చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అయిపోయినటువంటి సందర్భంలో సెలబ్రేషన్ చేసుకుంటూ పండగలను చేసుకుంటూ మళ్ళీ ప్రజలకు కాకమ్మ కథలు చెప్పడానికి సిద్ధమైనటువంటి సందర్భం నిన్న మనము రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలలో కావచ్చు, చెప్పినటువంటి మాటలలో కావచ్చు, ప్రజలందరూ కూడా ఈరోజు అర్థం చేసుకొని ఇవన్నీ అబద్ధాలని ఆలోచనలో ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. అనేకంగా చెప్పడం జరిగింది. కానీ రైతుకు రాని భరోసా, చీకట్లు నింపినటువంటి గృహజ్యోతి, కలగానే సొంత ఇల్లు, అందని చేయూత, కానరాని యువ వికాసం, ఇట్లా చెప్పుకుంటా పోతే అనేకంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రానేలేదు. మరి అప్పుడు చెప్పినటువంటి రైతులందరికీ కూడా రెండు లక్షల పంట రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్నారు. కానీ కొందరు రైతులకు ఏదో అక్కడక్కడ లక్ష లోపల ఉన్నోళ్ళకో తక్కువ రుణమాఫీ ఉన్నోళ్ళకో మమ అనిపించి ఈరోజు మేము రైతులకు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. నిజంగా రైతులకు రుణమాఫీ చేస్తే ఈరోజు రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. మరి ప్రతి ఏటా రైతుకు భరోసా కింద రైతులు కౌలు రైతులకు ఎకరానికి ఇస్తామన్న పదిహేను వేల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వనే లేదు. అంతేకాకుండా రైతు కూలీలకు పన్నెండు వేలు సహాయం ఇస్తామని చెప్పి అది కూడా కలగానే మిగిలిపోయినటువంటిది. పంటలకు బీమా లేదు, ఏది కూడా చెప్పినటువంటి వాళ్ళకి ఏది కూడా చేయనే లేనటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం.